ఈ ప్రాంగణంలోకి రానున్నారు విత్ ఇన్ అట్ వైల్ టుడేస్ చీఫ్ గెస్ట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విల్ అరై విత్ దిస్ ప్రెమిసెస్

గోరౌండ్ నిలే నార్త్ ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివరియులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. బర Chief Guest and Honorable Chief Minister of North Pradesh Shri Nara Chandra Babu Naidu garu has arrived at this premises and he is being received by Shri neerab Kumar Prasad IAS Chief Secretary to Government Shri C.H. Swarka, Sirimal Rao, IPS, Director General of Police and is introducing senior civil and police officials. Shri S. Suresh Kumar, IAS, Principal Secretary to Government, Shri C.H. Srikanth, IPS, IGP, APSP Battalions, Shri Mati Dr. Gumala Srijana, IAS, Collector and District Magistrate, Shri S. V. Rajsekar Babu, IPS. జాతీయ పతాక ఆవిష్కరణతో జాతీయ కేతలాపన జరుగుతుంది ప్రేక్షకులంతా లేచి నిలబడవలసిందిగా యూనిఫాంలో ఉన్న అధికారులంతా సెల్యూట్ చేయవలసిందిగా విజ్ఞప్తి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ రిక్వెస్ట్డ్ టు हॉйс ది నేషనల్ ఫ్లాగ్ ఆల్ ది స్పెక్టేటర్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు స్టాండ్ అండ్ ఆఫీసర్స్ ఇన్ యూనిఫామ్ టు సెల్యూట్

Parade Commander Shri Dheeraj Kunnabilli IPS is coming forward to the saluting dais to invite the Honourable Chief Minister to review the parade. పెరేడ్ ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీలేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై పెరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ రజ్కుని ఐపీఎస్ సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తున్నారు Honorable Chief Minister has accepted and is going to review the parade. DGP Sir is accompanying Honorable Chief Minister on review vehicle. గురో నిలేన ముఖ్యమంత్రు వార్యుల అంగికరించి పేరేడు పరిసిలన కై బఈల్ దేరారు.